యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, మీ బంధువులకు, మీ స్నేహితులకు. దేవుడు అందరినీ దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధన జరుగుతున్నాయి. ఇప్పుడు అనేక మంది వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. కష్టాల్లో ఉన్నారా? శ్రమల్లో ఉన్నారా? ఆదరణ లేకున్నారా? నాకు ఎవరు సహాయం? రండి, రేపు ఆదివారం ప్రభు మీతోనే మాట్లాడతాడు. గొప్ప కార్యాలు మీ జీవితాల్లో జరుగుతాయి. ఈ వాగ్దానాలు అనేక మంది ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రభు మీ అందరితో మాట్లాడుతున్నాడు. రెండంతలుగా నేను మీకు మేలు చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని కుమారుడైన ప్రియ బిడ్డ, సహోదరి సహోదరుడా, ఎక్కడ ఉండి ఈ మాటలు వింటున్నారు? ఈ రోజు మీరు ఏ ప్రయత్నంలో ఉన్నారు? ఏ ఆశతో ఉన్నారు? ఏ కోరికతో? నీ ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, నీ పాడి పంటల పరంగా, నీ చదువు పరంగా, నీ భవిష్యత్తు కొరకు ఏ ఆలోచన కలిగి ఉన్నావో నాకు తెలియదు. ప్రభు చెప్పమంటున్నాడు, నేను మీకు రెండంతలుగా మేలు కలుగ చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం. అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో రెండంతలుగా మీకు సహాయం చేయబోతున్నాను. మీరు ఎంత అడిగారు? 10% అడిగారు. దేవుడు 100% మీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇది చాలు, ఇది పండితే చాలు, ఇది ఆశీర్వదించబడితే చాలు, ఈ ఉద్యోగం చాలు. మీరు చిన్నదనుకున్నారు, ప్రభు అంటున్నాడు మీకు రెండంతల ఆశీర్వాదం నేను దయచేయబోతున్నాను. ఆమేన్. హల్లెలూయా. దేవుడు గొప్ప దేవుడు అండి, శక్తిమంతుడు. మీకు రెండంతల ఆశీర్వాదం కలుగును గాక అని ప్రకటిస్తున్నా. ఏ కోణంలోనైనా, ఏ పరిస్థితుల్లోనూ ఉన్నా కానీ భయపడద్దు, ధైర్యంగా ఉండండి. దేవుడు మిమ్మలను దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఘనమైన కార్యం చూడబోతున్నాం. గడిచిన సంవత్సరాలన్నీ ఒకంత ఆశీర్వాదం మీరు చూసారు. అయితే దేవుడు రెండంతల డబల్ పోర్షన్ బ్లెస్సింగ్, రెండంతల ఆశీర్వాదం మీకు దయచేయబోతున్నాడు. మీరు దాన్ని గుర్తుపట్టబోతున్నారు. ఘనమైన కార్యాలు మీ కుటుంబాల్లో, మీ బిడ్డల జీవితాల్లో జరగబోతున్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎక్కడున్నా భయపడద్దు, ధైర్యంగా ఉండండి. దేవుని యొక్క వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేసి ముందుకు వెళ్ళండి. దేవుడు మీకు విజయం ఇవ్వబోతున్నాడు, రెండంతల ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు, రెండంతల దీవెన ఇవ్వబోతున్నాడు. పరీక్షలు రాయించిన బిడ్డలారా భయపడకండి, రెండంతల ఆశీర్వాదం మీకు రాబోతున్నాయి. మీ వ్యాపారాల్లో, మీ ఉద్యోగాల్లో, మీరు చదువుల్లో, మీ భవిష్యత్తులో అందరికీ కూడా రెండంతలుగా దేవుడు మేలు చెయ్యునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో, ఏ ఆశతో విన్నారో, ఏ కోరికతో విన్నారో ప్రభువా, యేసు నామములో వారికి రెండంతల ఆశీర్వాదం కలుగును గాకని ప్రకటిస్తున్నాను. మీరు అలా చేయబోతున్న నీకు స్తోత్రం. ఒక్కొక్కరు దీవించబడుదురు గాక, ఆశీర్వదించబడుదురు గాక. బలహీనంగా ఉన్నవారు, అనారోగ్యంతో ఉన్నవారు, యేసు నామములో స్వస్థత కలుగును గాకని ప్రకటిస్తున్నాను. గొప్ప కార్యము జరుగును గాకని ప్రకటిస్తున్నాను ప్రభువా. ప్రతి సంకెళ్ళు తెగిపోవాలి, అడ్డులు పోవాలి, ఆటంకాలు పోవాలి. నీ ఆశీర్వాదం దిగివచ్చును గాక. మంచి ఆరోగ్యాలతో నింపి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మీకు రెండంతల ఆశీర్వాదం కలగబోతుంది. ఆమేన్. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడుగుండును గాక. ఆమేన్. God bless you.